ఘనంగా పోచ జన్మదిన వేడుకలు పోచను సన్మానించిన వాకిటి శ్రీధర్. ప్రముఖ సామాజిక కార్యకర్తగా వనపర్తి జిల్లా మున్సిపల్ మరియు జిల్లా స్థాయి అవార్డు గ్రహీత, అత్యధిక సార్లు రక్తదానం చేసిన వ్యక్తిగా, ఐదు సార్లు గవర్నర్లచే సన్మానం పొందిన పోచ రవీందర్ రెడ్డి జన్మదినం సందర్భంగా వారి కార్యాలయంలో మున్సిపల్ మాజీ వైస్ చైర్మన్ శ్రీ వాకిటి శ్రీధర్ గారు, రిటైర్డ్ ఆర్టీసీ ఎంప్లాయీస్ ధర్మారెడ్డి, రాఘవారెడ్డి, రామచంద్రారెడ్డి, నారాయణ గౌడ్, శ్యామ్ సుందర్ రెడ్డి, సత్యన్న చారి తదితరులతో కలిసి ఘనంగా సత్కరించారు.
ఫోటో తర్వాత తీసుకోవచ్చు. Happy birthday to you, happy birthday to you, happy birthday to Pocha, happy birthday to Pocha.
ఎల్లప్పుడూ సంతోషంగా ఉండాలి రవి.
అందరు పెట్టండి. రవి సంతోషంగా ఉంటే నలుగురు సంతోషంగా ఉంచుతాడు. ఇది తీసుకోండి, బెడ్ తీసుకోండి. కేక్ తెల్లది కాకుండా ఇది తీసుకోండి,
కొద్ది కొద్దిగానే మనం తినవు.
ఇది తీసుకోండి.
అంతే.
రైట్,
అంతే కొద్దిగా.
ఓకే అయినా ఒక్క నిమిషం.
రైట్, thank you.